ప్రజెంట్ అయితే నెమళ్ళు అయితే కనిపించాయి, కాకపోతే దూరం నుంచి కనిపించాయి. వాటి వాయిస్ మ్యాక్స్ వినిపిస్తుంది, కాకపోతే చూడలేని ఒక బాధ. కాకపోతే అనుకుంది నెమలి పింఛమున్న నెమలులు కనిపిస్తాయని అనుకున్నాం, కానీ లేడీస్ నెమలి కనిపించింది. సో మనకి కంటెంట్ కావాలి, ఇంకా కావాలి. సో ఇది ఇక్కడ వరకే మ్యాక్సిమం వెళ్ళేది, ఇక్కడ వరకే. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే వ్యూ బాగుంటుంది. వర్షం పడుతుంది, స్టిల్ లైట్గా ముసురు పడుతుంది. మేము వచ్చినప్పటి నుంచి వెదర్ ఇలానే ఉంది. సో అవుట్పుట్ చూడండి, ఫైనల్ అవుట్పుట్ ఇది, ఫైనల్ వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి మేఘాలు, పొలాలు, పచ్చని పొలాలు, అంతా మనది కాదు, వేరే వాళ్ళ పొలాలు, మన మొక్కలు. సో వీళ్ళు వచ్చేసి ఇంకా అక్కడనే ఉన్నారు, ఇంకా రావడానికి టైం పడుతుంది. సో వ్యూ అయితే ఇలా ఉంది. సో ఇప్పుడు ఒకటి వచ్చింది నెమలి. అమ్మ, ఆకలి అవుతుంది, పోయి సప్పరియాలి. మిగిలిన ముక్కలు తునకలు మొత్తం సప్పరిచ్చేసేయాలి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో నా క్లిప్ సమాప్తం. ఇక్కడ నుంచి మా సిస్టర్ వీడియోస్ తీస్తుంది.